సౌత్ జోన్, చార్మినార్ జోన్ చత్రినాకా ఏరియాలో ఈ సైబర్ అవేర్నెస్ ప్రోగ్రాంలో సందర్భంగా ప్రతి శనివారం, I mean Saturday, మంగళవారం, ట్యూస్డే రోజు, ప్రతి శనివారం, ట్యూస్డే మేము ఇక్కడ సైబర్ అవేర్నెస్ కార్యక్రమం చేస్తున్నాము. తెలంగాణలో భాగంగా ఇది హైదరాబాద్ సిటీలో మా సిపి శ్రీ సజ్జనార్ గారు మొదలెట్టిన కార్యక్రమం ఇది. ఇంటింటికి వెళ్ళి ప్రతి మొహల్లాలో, ప్రతి స్ట్రీట్లో అందరి కూడా సైబర్ నేరాలు ఎలా జరుగుతున్నాయి, తర్వాత ఆ సైబర్ నేరాలు నుంచి ఎలా కాపాడుకోవాలి, మీకు ప్రజలకి ఈ యొక్క విషయాలను తెలియజేసి వాళ్ళు ఈ సైబర్ నేరగాళ్ళ నుంచి ఎలా వాళ్ళని కాపాడాలి, వాళ్ళ యొక్క పద్ధతులు ఏంటి, వాళ్ళ పద్ధతుల నుంచి మీరు ఎలా కాపాడుకోవాలని చెప్పడానికే ఇంత పెద్ద కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో సైబర్ ఫ్రాడ్స్టర్స్ ఎన్నో రకాలుగా ఓటీపీ చెప్పమని కానీ, దాని తర్వాత ఒక బ్యాంకు నుంచి కానీ, లేదా ఇంకా ఏజెన్సీ నుంచి కానీ, గవర్నమెంట్ ఆఫీస్ నుంచి కానీ, మున్సిపల్ నుంచి కానీ ఇలా మేము కాల్ చేస్తున్నామని చెప్పేసి మీరు డబ్బులు కట్టమని చెప్పి తర్వాత మీ యొక్క అకౌంట్స్ నుంచి డబ్బులు కాజేస్తున్నారు. అలాగే ఉద్యోగాలు ఇస్తామని చెప్పేసి కొంతమంది.
రెస్పాండ్ అయితే మీ డబ్బులు ఖాళీ అవుతాయి. ఓకే ఏ బాబు, జాగ్రత్త నాయన, నన్ను ఆపమంటావా? నేను మాట్లాడటం వాడికి ఇష్టం లేనట్టుంది. మీ దండం పెట్టాలి అయ్యా, మొత్తం జీతకాలం సినిమాలు చూస్తున్నట్టుంది మీరు. 3 రోజులు పుడనలో తక్కువ ఉన్నారు. విక్రమార్కుడు సినిమాలో రవితేజ అందరి ఇళ్ళకి పోయి అరకుండు చేసిపోతాడు. అరకుండు చేసిన గుండు చేసిన క్రమంలో ఆమె అడుగుతుంది, ఓలమ్మ నీకు, ఆమె అడుగుతాడు, ఓలమ్మ నీకు కోట్లు కోట్లు వస్తాయి.
లో ఉన్నాము, అందరూ ఇంటర్నెట్ వాడుతున్నాము, ఆన్లైన్ యాక్టివిటీస్ చేస్తూ ఉన్నాము, చేసుకోవాలి అవకాశం వచ్చింది. అయితే ఈ ఉపయోగంతో పాటు మనకి ప్రమాదం కూడా ఉంది. అది సైబర్ క్రైమ్.
జి అరవింద్ బాబు గారికి స్మార్ట్ ఫోన్ ఇచ్చి వారిని ఆహ్వానించడం జరుగుతుంది. Thank you.